హాయ్ అందరికీ. టుడే రెసిపీ మునగాకు కూర. మునగాకు కూరని ఈ విధంగా ట్రై చేస్తే చాలా బాగుంటుంది, అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. మునగాకు కూరకి కావలసిన పదార్థాలు మునగాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు. స్టవ్ వెలిగించుకుని బాందీ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసి వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి, ఉల్లిపాయ ముక్కలు సగం మగ్గిన తర్వాత మునగాకు కూడా వేసుకొని మూత పెట్టాలి. బాగా కలుపుకొని మరలా పాన్ పెట్టుకొని పల్లీలు వేసి అవి వేగిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని పల్లీల పొడి రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మునగాకు కూర సగం మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, పల్లీల పొడి వేసి బాగా కలిపి కొద్దిసేపు మూత పెట్టి స్టవ్ మీద ఉంచాలి. ఎంతో టేస్టీగా ఉండే మునగాకు కూర రెడీ అయిపోయింది. అన్నంలోకి కూర చాలా బాగుంటుంది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.